Good afternoon all of you. Welcome to Anjan T V one News. అన్నదాతల కళ్లలో ఆనందం చూడడమే కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. టిడిపి రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం నందు కూటమి ప్రభుత్వం యొక్క ఎన్నికల హామీల సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా నవ్య ఆంధ్రప్రదేశ్ సృష్టికర్త రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతుల శ్రేయస్సు కోసం ప్రకటించిన అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఏడాదికి అక్షరాల ఇరవై వేల రూపాయలు పెట్టుబడి నిధిగా ఇవ్వనున్నారు. అందులో భాగంగా మొదటి విడత అక్షరాల ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాలోకి కూటమి ప్రభుత్వం అందజేసి మడకశిర నియోజకవర్గం వ్యాప్తంగా నలభై మూడు వేల మూడు వందల మంది రైతులకు ఇరవై తొమ్మిది కోట్ల యాభై రెండు లక్షల రూపాయల మొత్తాన్ని జమ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మడకశిర పట్టణం కేంద్రంలో రైతు సేవా కేంద్రం వద్ద నిర్వహించిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మొదటి విడత పంపిణీ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి పాల్గొని ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఈ పథకం ద్వారా మడకశిర నియోజకవర్గం వ్యాప్తంగా నలభై మూడు వేల మూడు వందల మంది రైతులకు ఇరవై తొమ్మిది కోట్ల యాభై రెండు లక్షల రూపాయల మొత్తాన్ని జమ చేయడం జరిగిందని తెలియజేసి రైతులకు మెగా చెక్కులను అందించడం జరిగింది. ఈ తరుణంలో రైతులకు సకాలంలో పెట్టుబడి పెట్టుకోవడానికి కూటమి ప్రభుత్వం ముందడుగు వేస్తుందని, ఏడాదిలో విడతల వారీగా ఇరవై వేల రూపాయలు ఇచ్చిన హామీల మేరకు రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి మరియు మున్సిపల్ చైర్మన్, మండల కన్వీనర్లు, సింగిల్ విండో అధ్యక్షులు, మార్కెట్ చైర్మన్, మార్కెట్ కమిటీ మెంబర్లు, సింగిల్ విండో మెంబర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కౌన్సిలర్లు, ప్రధాన కార్యదర్శులు, అన్ని అనుబంధ సంఘాల నాయకులు, Madakasira revenue special officer Suryanarayana Reddy, Madakasira M R O Haseena Sultana, వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు, ప్రజా ప్రతినిధులు, కూటమి ప్రభుత్వ నాయకులు, ఇతర తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. చాలా సంతోషం. గత ఎన్నికల్లో మన ప్రియతమ నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాన్ని తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా దశల వారీగా ఒకటైతే ఒకటైతే ఒకటి అమలు చేసినటువంటి విషయం మీకు అందరికీ బాగా తెలుసు. అందులో భాగంగా రైతాంగానికి సంబంధించి దీనికి ఎన్ని ఎకరాలు, యాభై ఎకరాలు ఉన్నా కూడా ఎలిజిబుల్ రైతులు. పది ఎకరాలు ఐదు ఎకరాలు అనేది మేము ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మినిమం ఒక ఎకరం ఉండాలి. కత్తి బాబా
పది సెంట్లు ఉన్నా కూడా వస్తుంది.
పది సెంట్లు ఉన్నా కూడా,
పాస్బుక్ ఉంటే చాలు.
పది సెంట్ల నుంచి యాభై ఎకరాలు ఉన్నా కూడా వస్తుంది అనమాట. పెద్ద రైతులు నాకు రాదులేని నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. పాస్బుక్ ఉండాలా, వన్ బి ఉండాలా,
బండి వెబ్ల్యాండ్లో ఉంటే చాలన్నా, పాస్బుక్ రాకపోయినా పర్వాలేదు. వెబ్ల్యాండ్లో ఉంటే ఖచ్చితంగా వస్తుంది.
అందరూ ఉన్నాయి కదబ్బా. ఇప్పుడు కూర్చోంటే మన చంద్రశేఖర్ చూపించే బీజేపీ చూడండి, పడుతూ ఉంది అకౌంట్లో. ఇప్పుడే పడతా ఉన్నాయి అన్నమాట. మీ ఫోన్ తీసి చూసుకోండి తర్వాత, ఇప్పుడు వద్దు, అందరూ పడతానే ఉంటుంది అనమాట. ఇప్పుడే పడతానే ఉన్నాయి అనమాట. గణేష్ సింగిల్ విండో ప్రెసిడెంట్ రెండు వేలు ఇప్పుడే పడింది అంట. అంటే రైతుల పట్ల నరేంద్ర మోడీ గారికి కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎంత ఆప్యాయత అభిమానం ఉంది అనేది ఇది చక్కటి ఉదాహరణ. కొంతమంది ఉత్తు మాటలు చెప్తూ ఉంటారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మీ ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే వాళ్ళందరికీ అమ్మఒడి చేస్తారని చెప్పారు. వచ్చినా నేను ఒక్కొక్కరికే చేతులు ఎత్తేసాను అనమాట. కానీ చంద్రబాబు నాయుడు మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది తల్లి వందనం ఇస్తామని వచ్చిందా లేదా? ఒక నీతి నిజాయితీ విశ్వాస పాత్రుడైన నాయకులకు కల్లిబల్లి మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి ప్రజలను మోసగించి అధికారమే పరమావధిగా అధికారం తీసుకొని ఏ విధంగా కుంభకోణాలు తెలుసో ఆయన జగన్మోహన్ రెడ్డికి తెలుసు అనమాట. ఇంకా వాళ్ళు మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు ఏం లేదు, బాబు గ్యారెంటీ మోసం గ్యా ఇదేదో అంటారు. ఏమైనా సిగ్గు ఎగ్గు ఏమైనా ఉంటే అది మాట్లాడి బయటకు వస్తారప్ప. కేవలం మద్యం కుంభకోణంలో తన పార్టీ యావత్తు కూరుకుపోయింది కాబట్టి ప్రజల్ని దాని దృష్టి మరలించడానికి ఇవన్నీ కార్యక్రమాలు తీసుకొస్తున్నారు. ఆ దీనికి సమాధానాలు కూడా చెప్పాలి. ఇరవై వేల రూపాయలు ఈరోజు దాదాపు నలభై మూడు వేల మంది రైతులకు ఒక్క నియోజకవర్గంలోనే నలభై మూడు వేల మూడు వందల మంది రైతులకు ముప్పై కోట్ల రూపాయలు ఈరోజు అకౌంట్లో పడుతున్నాయి. నిన్న సాయంకాలం నుంచి ఈ రోజు వరకు మడకశిర మండలంలో పన్నెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది మంది రైతులకు ఎనిమిదిన్నర కోట్ల రూపాయలు, గుడిబండ మండలంలో తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఐదు మంది రైతులకు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు, రొళ్ళ మండలంలో ఆరు వేల నాలుగు వందల నలభై ఆరు మంది రైతులకు నాలుగు కోట్ల నలభై లక్షల రూపాయలు, అగిలి మండలంలో ఐదు కోట్ల ఏడు వందల నలభై ఏడు మంది ఐదు వేల ఏడు వందల నలభై ఏడు మంది రైతులకు మూడు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షలు.